స్వర్ణకారుల వృత్తిని రాష్ట్ర ప్రభుత్వం రక్షించవలసినటువంటి అవసరం ఉన్నది. గతంలో మానవ సమాజంలో ఇలా వందల సంవత్సరాల నుండి నయా పైసా ఆదాయం లేకుండా ఇలా ఈ సమాజానికి సేవ చేసి ఇలా సమాజ జీవనానికి ఎలాంటి ముప్పు ఏర్పడకుండా ఇలా సాంప్రదాయాలు, జీవన విధానం ముందుకు సాగడానికి ప్రధాన కారకులు స్వర్ణకారులు. ఇలా బంగారము వాళ్ళు చేయకపోతే, తాలిబొట్టు చేయకపోతే అసలు పెళ్లిళ్ళు ఆగే పరిస్థితి వచ్చింది. ఇలా ఒక చట్టబద్ధంగా హిందూ సాంప్రదాయ ప్రకారం తాళి కడితే ఒక వివాహ వ్యవస్థ బలోపేతమైంది. అట్లాంటి స్వర్ణకారులు ఇలా అన్నమో రామచంద్ర అంటూ వలసలు పోతున్నారు. వృత్తి ఆగమైపోయింది. కుటుంబాల కుటుంబాలు బంగారంలో కలిపేటువంటి ఇలా సైన్యాన్ని ఇలా విషం దాగి చనిపోతున్నారు. కాబట్టి ఇలాంటి సమయం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఇలా గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ఇలా ఉన్నోనికే దోషి పెడుతున్నది. వాళ్ళకు భూములు ఇచ్చి ఇలా మలబార్ గోల్డ్ అనే ఒక ఈ మధ్యనే రీసెంట్లీ గత ప్రభుత్వమేమో భూమి కేటాయించింది, ఈ ప్రభుత్వం పోయి కొబ్బరికాయ కొట్టింది. ఇలా వాళ్ళకు భూములు ఇచ్చి, సబ్సిడీలు ఇచ్చి, రాయితీలు ఇచ్చి, వందల కోట్లు ఇచ్చి వాళ్లకు పెట్టించవలసినటువంటి అవసరం ఏమున్నది? అట్లాంటి కార్పొరేట్ కంపెనీలు ఏ స్వర్ణకారునికైనా జీవనోపాధి కల్పిస్తుంది అనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. కాబట్టి ప్రభుత్వము ఇలా తెలంగాణ వచ్చిందంటే కాసో శ్రీకాంతాచారి నుంచి ఇలా మారోజు వీరన్న వరకు ఇలా విశ్వ బ్రాహ్మణుల త్యాగాల ఫలితమే ఈ తెలంగాణ రాష్ట్రం. ముఖ్యమంత్రి పీఠము ఇలా ఈ విశ్వబ్రాహ్మణుల త్యాగం వల్లనే ఇలా ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చున్నారు మీరు. అది కేసీఆర్ అయినా రేవంత్ రెడ్డి గారైనా. కాబట్టి మీరు వీళ్ళ త్యాగాలతోటి కూర్చొని వీళ్ళనే విస్మరిస్తే ఎట్లా? కాబట్టి ఇప్పటికైనా కూడా ఇలా స్వర్ణకారుల సంక్షేమ ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసి ఇలా దానికి ఒక 500 కోట్లు కేటాయించి ఇలా ఎట్లయితే వాళ్లకు కార్పొరేటు కంపెనీలకు ఏ విధంగానైతే ఇలా సబ్సిడీలు, రాయితీలు, భూములు ఇస్తున్నావో కనీసం వీళ్ళు ఇప్పటిదాకా చేతి వృత్తి చేశారు. వీళ్ళకు వచ్చినటువంటి ఆధునీకరణ, వృత్తి ఆధునీకరణ అయింది. కాబట్టి వీళ్ళకు కూడా పనిముట్లు ఇవ్వాలి. 100% సబ్సిడీతోటి రుణాలు ఇవ్వాలి. 5 లక్షల నుంచి ఇలా 10 లక్షల వరకు ఎలాంటి ఇలా లేకుండా మొత్తం 100% రుణాలు ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ వీళ్ళకి ఆదుకోవడానికి ఇవాళ షాపులు ఏదైతున్నాయో దొంగ బంగారం పేరుతోటి పోలీసులు అక్రమ కేసులు పెడుతున్నారు. ఆ కేసులు వీళ్ళ జోలికి రాకుండా చూసుకునేటువంటి బాధ్యత ఉండాలి. ఈరోజు మేము అడుగుతున్నాం, బంగారం అమ్మే వాళ్ళు ఏదో ఆపద వచ్చింది సాపద వచ్చిందని చెప్పి వచ్చి బంగారం అమ్ముతారు. వాడు దొంగతనం, నేను దొంగనని బోర్డు వేసుకుని బంగారం అమ్మడు కదా. ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలబెడతారా? ఇవాళ దొంగ బంగారం పేరుతోటి స్వర్ణకారులని వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి ఇవాళ జైళ్ళకు పంపిస్తారా?
జైళ్ళకు పంపిస్తందుకేనా మీకు ఓట్లేసింది? వీళ్ళని జైళ్ళకు పంపిస్తేనా వీళ్ళ జాతి బిడ్డలు, మా స్వర్ణకార జాతి బిడ్డలు త్యాగాలు చేసింది. కాబట్టి వాళ్ళు ఏం ముఖ్యమంత్రి పీఠం అడిగిరా, ప్రధానమంత్రి పీఠం అడిగిరా? మేము చేసుకునే వృత్తిని రక్షించాలన్నారు. ఆధునీకరణ అయింది కాబట్టి మిషన్లు ఇవ్వాలన్నారు. దానికి సబ్సిడీ 100% సబ్సిడీతో ఉన్న రుణాలు ఇవ్వాలన్నారు. దీని వెల్ఫేర్కు ఒక ట్రస్ట్ బోర్డు పెట్టాలన్నారు. ఇవాళ న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాం. వారికి యావత్ బీసీ సమాజం, స్వర్ణకారుల వృత్తికి, విశ్వబ్రాహ్మణుల కుటుంబాలకు యావత్ బీసీ సమాజం అండగా ఉంటుంది. త్వరలోనే ఈ సమస్యల మీద ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, బీసీ మంత్రిని మేము కలుస్తాం. వాళ్ళు సామరస్యంగా పరిష్కరిస్తే సరే సరే, లేకపోతే స్వర్ణకారుల సంఘం ఏదైతే 1,00,000 మందితోటి చలో హైదరాబాద్ పిలిపిస్తుందో దానికి తోడుగా మరో బీసీ సంఘాలన్నీ కలిసి మరో 1,00,000 మందికి యాడ్ చేసి 2 లక్షల మందితో బహిరంగ సభ పెట్టి స్వర్ణకారుల దమ్మేందో, స్వర్ణకారుల పోరాటం ఏందో, స్వర్ణకారుల దెబ్బ ఎట్లుంటుందో ఈ ప్రభుత్వాలకు రుచి చూపిస్తాం.